హాయ్ అండి, నమస్తే, welcome to Vani's World. ఈరోజైతే నేను ఎంతో హెల్తీ అయిన టేస్టీ అయిన గోధుమ రవ్వతో పొంగల్ చేశాను. చాలా చాలా ఫాస్ట్గా ఈజీగా ఏ శుభకార్యానికైనా టక్కని చేసుకునే ఈ రెసిపీ చేయటం చాలా ఈజీ. ముందుగా ఒక అర లీటర్ చిక్కని పాలు ఇలా మరగ కాచి పక్కన పెట్టుకోవాలి. సో రెడీగా పెట్టుకోవటం వల్ల పొంగల్లో ఎంత కావాలంటే అంత పోసేసేయచ్చు. సో అదే స్టవ్ మీద బాండీ పెట్టుకుని చక్కగా ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకొని ఒక మెజర్మెంట్ కప్పుతో ఒక చిన్న కప్పుతో నేను నేను గోధుమ రవ్వనైతే ఇలా వేసేసాను. చక్కగా సిమ్లో పెట్టుకొని మెల్లగా ఒక టూ మినిట్స్ చక్కగా వేయించేయాలన్నమాట. మాడకుండా దగ్గరుండి టూ మినిట్స్ అలా వేయిస్తూనే ఉండాలి. సో అది వేగగానే పక్కన కాచి పెట్టుకున్న చిక్కని పాలు ఒక మూడు కప్పులైతే వేసేసాను. ఎంత మెజర్మెంట్ కప్పుతో రవ్వ వేసామో అదే కప్పుతో ఒక మూడు కప్పులైతే పాలని పోసుకోవాలి. చూసుకుంటూ కావలసినప్పుడు మరిన్ని పోసుకోవచ్చు అనమాట. సో ముందే పోయకుండా ఉడికిస్తూ మూత పెడుతూ చూస్తూ ఉడికించుకోవాలి. సో అలా మూత పెట్టడం వల్ల త్వరగా ఉడుకుతుంది. ఉప్మా రవ్వ కన్నా కాస్త ఎక్కువే పడుతుంది. సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించాలి. సో సాఫ్ట్గా ఉడికే వరకు అడుగంటకుండా కలుపుతూ ఇలా మధ్య మధ్యలో ఉడికించుకోవాలి. సో మధ్యలో మనకి ఎంత కావాలో అంత పాలను కానీ నీళ్ళను కానీ వేసుకోవచ్చు. నేను చిక్కని పాలు పోయటం వల్ల ఇంకో కప్పు వాటర్ అయితే వేసాను. రుచి బాగుంటుందన్నమాట కొంచెం వాటర్ కూడా వేస్తే. సో ఇప్పుడైతే దాన్ని ఇంకోస్త ఉడికిచ్చేసి మూత పెట్టుకుంటూ చూస్తూ ఉండాలి, అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. చాలా ఈజీగా ఫాస్ట్గానే అయిపోతుంది. అది ఉడికేలోపు కిస్మిస్ జీడిపప్పు నేతిలో వేయించి పక్కన రెడీగా పెట్టుకోవాలి. సో సాఫ్ట్గా చక్కగా ఉడకటం స్టార్ట్ అయింది. సో ఈ ఉడకగానే పక్కన పెట్టిన బెల్లాన్ని కూడా వేసేసుకోవచ్చు. సో ఇందాక మెజర్మెంట్ కప్పుతో రవ్వ ఎంతైతే వేసుకున్నామో దానిలో కొంచెం వెల్తిగా ఈ ఆర్గానిక్ బెల్లాన్ని అయితే వేసేస్తున్నాను. మరీ బాగా తీపి కావాలనుకుంటే కప్పు ఫుల్గా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వేసిన ఈ కప్పు కొలత చక్కగా కరెక్ట్గా లైట్ స్వీట్తో చక్కగా సరిపోతుంది. సో ఆర్గానిక్ బెల్లం వల్ల మనకి వడగట్టి చక్కగా కాసి చేయాల్సిన అవసరం రాదు. సో ఇది క్లీన్గా ఉంటుంది కనుక. ఇప్పుడైతే యాలకుల పొడి కూడా ఒక పావు టీ స్పూన్ వేసేసుకోవచ్చు. చక్కగా కలుపుతూ ఉంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఈ టైంలోనే పక్కన జీడిపప్పు అట్లాగే కిస్మిస్ వేయించి పెట్టాం కదా, అది కూడా మెల్లగా ఇందులో వేసేసేయచ్చు. ఇంకా వేరే నెయ్యి అవసరం ఉండదు. ఇందులో నెయ్యి ఉంటుంది కనుక కమ్మటి వాసనతో గుమగుమలాడిపోతుంది పొంగలు. సో హెల్దీ అయిన ఈ పొంగలు వెయిట్ డైట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది గోధుమ రవ్వతో. అట్లాగే రైస్ వద్దుకున్న అనుకునే వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినచ్చు. సో ఎంతో ఈజీ డైజెస్ట్, అంతేకాకుండా ఎన్నో విటమిన్స్ మినరల్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. శుభకార్యాలకి చాలా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ. టేస్ట్ అయితే అదిరిపోతుంది పైన నెయ్యి వేసుకొని తింటే. సో అంతే.